హలో ఆల్, నేను మీ హరికృష్ణ. కూటమి గురించి ప్రజల మధ్యలో తొలుస్తున్న మరొక ప్రశ్న. నేడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఒకటి ఏర్పాటు చేసి ప్రజలకి ఏ సంక్షేమ పథకం కావాలన్నా కూడా ఎక్కడికో అధికారుల దగ్గరకో, లేకపోతే ఒక ఎంఆర్ఓ దగ్గరకో, లేకపోతే ఒక సబ్ రిజిస్టర్ దగ్గరకో, ఎటువంటి పనులకైనా కానీ, ఒక రిజిస్ట్రేషన్ వర్క్ మీద కానీ, ఒక ఎండార్స్మెంట్ మీద కానీ, లేకపోతే ఒక ఎంఆర్ఓ దగ్గరికి కానీ, ఎవ్వరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేకుండా నేరుగా వారి సేవలు ప్రజల ఇంటి ముందుకే వచ్చే విధంగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకుని వచ్చి వాలంటీర్ల రూపంలో ప్రజలకి పథకాలు అర్హత ఉంటే చాలు నేరుగా వారికి అందిస్తామన్నారు. అఫ్కోర్స్ ఆ అర్హతల విషయంలో కొంచెం ఇబ్బందికరమైన పరిణామాలు ఉన్నాయి. సింగిల్గా ఉన్న వ్యక్తులకి ఇవ్వకపోవటం, వాళ్ళ ఇష్టానుసారంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టడం వల్ల నిజంగా అర్హత కలిగి ఉండి కూడా కొంతమంది లబ్ధిదారులు కాలేకపోయిన మాట కూడా వాస్తవం, ఇక్కడ ఒప్పుకొని తీరాలి. రెండోది, అలా ఉంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూటమి ప్రభుత్వం, బీజేపీ, టీడీపీ, జనసేన ఉన్న కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అధికారంలో ఉంది. మరి ఆ రోజు ప్రజలకు సంక్షేమ పథకాలు ఎలా వెళ్ళాయి అంటే, జన్మభూమి కమిటీల పేరుతో నీకు ఏ పథకం కావాలన్నా సగటు మధ్యతరగతి వ్యక్తి ఒక ఎమ్మెల్యేని, ఒక ఎంపీని అడుక్కోవాలి. అప్పటికీ కూడా జన్మభూమి కమిటీలు అని చెప్పి శ్రీమాన్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన సొంత తన పార్టీకి సంబంధించిన కోర్ కమిటీ మెంబర్స్ని ఈ జన్మభూమి కమిటీల పేరుతో ఒక కమిటీలు వేసి ఆయా పథకాలు కావాలి అంటే ఎంత మొత్తం చెల్లించాలో కూడా వారు రేట్లు ఫిక్స్ చేసుకొని దానిలో ఎమ్మెల్యేకింత, కార్పొరేటర్కింత, జన్మభూమి కమిటీలో ఉన్న వ్యక్తులకింత అని చెప్పి వాళ్ళకి ముట్టాల్సింది ముట్ట చెప్పి, అయ్యా బాబు మాకు త్వరగా ఈ పథకం వచ్చేలా చూడండి అని చెప్పి ప్రాధేయ పడితే కూడా ఆ పథకం వస్తుందని గ్యారంటీ లేదు. ఖచ్చితంగా ఆ పథకం మనకే వచ్చి తీరుతుంది అని చెప్పి గుండెల మీద భరోసా కల్పించిన విధానం లేదు. మరి అలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రజలు ఎందుకు కోరుకోవాలి? జనసేన అధినేత, గౌరవనీయులైన జనసేన అధినేత ఈ కూటమిని కలిపారు కాబట్టి జన్మభూమి కమిటీల పేరుతో ప్రజల్ని పీడించి పథకం కావాలంటే ప్రాధేయపడితేనే సాధ్యమన్న కూటమి విధానం మీద ప్రజలు చర్చించడానికి సంసిద్ధమే. మరి దీని మీద జనసేన, టీడీపీ, బీజేపీల విధానం ఏమిటి? గడిచిన కాలంలో తాము చేసిన ఫెయిల్యూర్స్ మీద మీ కూటమి ఈరోజేం కొత్తది కాదు కదా, గడిచిన కాలంలో ఏర్పడ్డ కూటమే కదా. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఉన్న మీ కూటమి మీద సగటు మధ్యతరగతి వ్యక్తులు తొలుస్తున్న ప్రశ్న, నేడు వాలంటీర్లు ప్రతిదీ ఇంటికి వచ్చి సంక్షేమ పథకాన్ని అందిస్తున్న పరిణామ క్రమంలో మరలా ఈ కూటమిలకి అవకాశం ఇస్తే మరలా జన్మభూమి కమిటీల పేరుతో మీరు ముందుకు తీసుకొని వచ్చి ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాల్ని మరలా ప్రాధేయపడే పరిస్థితికి తీసుకురారని ఎందుకు నమ్మాలి చెప్పండి? మీరు ఇటువంటి పరిస్థితి కల్పిస్తారేమో అన్న భయానోపళ్ళు ప్రజల్లో ఉన్నాయి. ఎందుకు అంటే గతంలో మీరు చూపించిన పాలనా విధానం, గతంలో ప్రజలు ఎవరైనా పథకాల పేరుతో మీ దగ్గరకు వస్తే మీరు చూపించిన విధానం, మీరు తీసుకున్న చండాలపు చర్యలే ఈరోజు కూటమిలో జన్మభూమి కమిటీల పేరుతో మళ్ళీ ఆ కమిటీలను తీసుకొని వచ్చి ఈ కూటమి అధికారంలోకి వస్తే మనకి రావాల్సిన సంక్షేమ పథకాలు రాకుండా మళ్ళీ అర్హతలతో సంబంధం లేకుండా మనల్ని పీడిస్తారేమో అని చెప్పి సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడిలో ఉన్న భావన. That's all for it.